Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మన యొక్క ధర్మము ఎంత గొప్పదో, మన యొక్క ధర్మంలో పూర్తిగా ఈ యొక్క ప్రకృతికి సంబంధించినటువంటి డైనమిక్స్ ఏ రకంగా పొందుపరిచారు అనేటటువంటి విషయాన్ని మీకు చెప్పడానికి ఈ యొక్క వీడియో మిత్రులారా. ఎంతో నిగూఢమైనటువంటి సైన్స్ ఉంది. Our science deals with the pulsation. Our science deals with the pulsation of the space. ఒక నిరాకారంగా పల్సేషన్ ఉంటుంది, ఒక ఒక ఆకారంలో ఒదిగిపోయినటువంటి పల్సేషన్ ఉంటుంది. ఒక నిరాకారంగా ఉన్నప్పుడు అన్ని రకాలైనటువంటి క్వాలిటీసు ఆ యొక్క స్పేస్లో ఉంటాయి మిత్రులారా. దాన్నే మనం శివం అని చెప్పి చెప్తాం. అంటే ఒక అన్బౌండెడ్ ఎనర్జీని మనం శివం అంటాం. దానికి ఒక రిథమ్ అనేది ఉంటుంది, దానికి ఒక స్పెసిఫిక్ ఆర్డర్లో ఆ యొక్క ప్రకృతి అనేది ఒక వైబ్రేట్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి ఈ ప్రకృతి మొత్తం చూసుకున్నప్పుడు అతి సూక్ష్మమైన, అతి స్థూలమైన అనే రెండు తీసుకునేటప్పుడు సూక్ష్మము అంటే అంతకంటే విడదీయరానిది, దాన్ని ఇంకా ఖండించలేనిది అనేది మనం అనుకుంటే, ఒక అటామిక్ పార్టికల్ ఇంకా అంతకంటే ఖండించలేము. స్టిల్ దానికి ఒక ఫామ్ అనేది ఉన్నది. దాని యొక్క రూపం టూ డైమెన్షనల్లో ఒక చతురస్రాకారంగా ఉన్నది. అదే రకంగా ఒక త్రీ డైమెన్షనల్గా చూసినప్పుడు అది ఘనాకారంలో ఉంది, ఒక క్యూబ్ షేప్లో ఉంది. స్టిల్ అందులో ఒక చైతన్యం అనేది ఉన్నది, ఒక పల్సేట్ అవుతూ ఉన్నది ఆ కణం, ఆ యొక్క అటామిక్ పార్టికల్ అని చెప్పినప్పుడు, ఎప్పుడో పదిహేను వేల సంవత్సరాల క్రితమే మయముని ఇవన్నీ ఈ డైనమిక్స్ అన్నీ ఆయన తెలుసుకున్నారు. వారు శాస్త్రాస్లో పొందుపరిచారు. ముఖ్యంగా వారు ఆస్ట్రానమీ మీద రాసినటువంటి సూర్య సిద్ధాంతం కానివ్వండి, అదే రకంగా మన స్థాపత్య వేద ధర్మానికి సంబంధించినటువంటి. సో ఆయన not only confined this knowledge to the architecture లేదా గృహవాస్తు, ఆలయ వాస్తు అనే కాకుండా ఒక గాత్రం, ఒక సంగీతానికి, ఒక నాట్యానికి, ఒక ఆర్కిటెక్చర్కి, ఒక శిల్పాలు చెక్కడానికి, ఒక పొయిటరీకి ఇన్ని రకాలుగా ఆయన ఈ నాలెడ్జ్ మీద అనేది రాయడం జరిగింది. కానీ మనం ఇందులో కేవలం ఒక గృహవాస్తు, ఒక ప్రాసాద వాస్తు అనేటువంటి టాపిక్స్ మీదే నేను పనిచేస్తాను. అంటే ఆర్కిటెక్చర్లో కూడా దేవాలయ వాస్తు ఉంది, శిల్పాలు చెక్కేటటువంటి ఒక పద్ధతి అనేది ఉంది, స్కల్ప్చర్ ఎలా చెక్కాలి, గుళ్ళు గోపురాలు ఎలా కట్టాలి. అదే రకంగా ఒక తటాకాది వాస్తు అని చెప్పి చెప్తారనమాట. అంటే పుష్కరిణులు, వాటర్ కంటెంట్తో నిండినటువంటి పుష్కరిణులు ఏ రకంగా కట్టుకోవాలి, నగర నిర్మాణం ఏ రకంగా చేయాలి, గ్రామ నిర్మాణం ఏ రకంగా చేయాలి. శయనాది వాస్తు అంటే ఒక ఫర్నిచర్ సంబంధించినటువంటిది ఎలా చేయాలి, వాహనాలు, చారియట్స్ అవన్నీ ఏ రకంగా చేయాలి, ప్రతిదానికి ఒక పద్ధతి అనేది చెప్పారు ఆయన. అన్నిటిలోనూ మూల సూత్రం ఏంటంటే ఒక వైబ్రెన్సీ అనేది మనం కలగచేయడం. ఒక చక్కని గాత్రం ఆలపించడం ద్వారా, ఒక సమ్మోహమైనటువంటి శృతిలో తను పాడడం ద్వారా మనం సమ్మోహితులు అవుతాం. ఒక భరతనాట్యమో ఒక కూచిపూడి నాట్యమో మనం తీసుకునేటప్పుడు ఆ ఫుట్తో, వారి యొక్క ఫీట్తో వారు చేసేటటువంటి ఆ పదనిసలు ఏదైతే ఉందో దాని ద్వారా ఆ యొక్క లయను కలగజేస్తారు. పొయిట్రీ అందులో కూడా ఒక గ్రామాన్ని ఇన్ఫ్యూజ్ చేయడం ద్వారా ఆ గ్రామర్ పొందుపరచడం అనేది జరుగుతుంది. ఒక శిల్పం చెక్కినప్పుడు ఆ యొక్క హైట్ ఆఫ్ the ideal ఎంత, దాని యొక్క ఆకృతులు ఏంటి, త్రీ డైమెన్షనల్గా ఒక పద్ధతి చెప్పి ఉన్నారు. ఒక ఆర్కిటెక్చర్ అనుకున్నప్పుడు మహామహా మాన్యుమెంట్స్, దేవాలయాలు ఇవన్నీ నగర నిర్మాణాలు చేసినప్పుడు అందులో దాని పరిధి ఏంటి, దాన్ని ఏ రకంగా ఒక పల్సేషన్ ఉండాలి మొత్తంగా, అందులో అందులో ఉన్న ప్రతి జనులు ఒకే రకమైన క్వాలిటీస్తో ఉద్ధరింపబడతారు అనేది ఇవన్నీ మనకు చెప్పినప్పుడు ఒక ఎనర్జీ అనేది తీసుకునేటప్పుడు మనం బ్రహ్మం అనేది అన్న అన్నాము ఇక్కడ. యాక్చువల్గా బ్రహ్మం అనేది ఏదైతే అన్నామో నేను అది శివం కింద నేను ఇంటర్ప్రిట్ చేసుకున్నాను అనమాట. అంటే బ్రహ్మం అనేది ఒక్కటే ఎప్పటికీ యాక్చువల్గా, బట్ అది రెండు రకాలైనటువంటి ఫామ్స్లో ఈ యొక్క ప్రకృతిలో ఉంటుందన్నమాట. ఒకటి ఏంటంటే శబ్ద బ్రహ్మం, రెండవది పరబ్రహ్మం అని చెప్పి చెప్తాం. అంటే ఫిజిక్స్ ప్రకారం మనం చూసుకునేటప్పుడు సౌండ్ పార్టికల్స్, లైట్ పార్టికల్స్ అనేది అనుకోవాలి మనం. ఇవాళ మనం ఒకరు చెప్పిన మాట ఇంకొకరు వినగలుగుతున్నామంటే అక్కడ ఒక సౌండ్ పార్టికల్స్ ఎగ్జిస్ట్ అయి ఉండబట్టి నేను చెప్పిన మాట మీకు వినపడుతుంది.
అదే రకంగా నేను ఒక దృశ్యాన్ని చూడగలుగుతున్నాను కంటి ద్వారా అనుకునేటప్పుడు అక్కడ ఒక light particles, light energy particles ఉండబట్టి నేను ఆ దృశ్యాన్ని చూడగలుగుతున్నాను. So Brahmam itself is the combination of the light and sound energy particles అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో దాన్నే ఇక్కడ మనం ఏం చెప్పామని శబ్ద బ్రహ్మము, అదే రకంగా పరబ్రహ్మం అని చెప్పాము. ఇక్కడ శబ్ద బ్రహ్మాన్ని ఎవడైనా అర్థం చేసుకుంటారు, ఎవరైతే అర్థం చేసుకుంటారో, శబ్ద బ్రహ్మాన్ని ఎవరైతే దర్శించగలుగుతారో పరబ్రహ్మాన్ని కూడా వారు అర్థం చేసుకోగలరు అనేది మన గణపతి స్థపతి వారు వారు రాసినటువంటి లిటరేచర్స్లో పొందుపరచడం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ వాక్ అర్థం అనే రెండు ఉన్నాయన్నమాట. వాక్ అర్థ, వాక్ అనేది ఒక శ్రవణానికి సంబంధించింది, అదే రకంగా అర్థ అనేది ఒక దృశ్యానికి సంబంధించింది అన్నమాట. సో మన యొక్క పాత వాస్తుశాస్త్రాల్లో పురాణ గాథలకు చెప్పలేదండి వాళ్ళు, సైన్స్ చెప్పారు, ప్రకృతి యొక్క రిధం ఏంటి చెప్పారు, ప్రకృతి ఏ రకంగా ఉందని చెప్పారు. మనం ఉన్నటువంటి భూమిని తీసుకునేటప్పుడు మన సౌర కుటుంబంలో సూర్యుడి లెక్క ఏంటి, మన భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, మన చుట్టూ ఒక చంద్రుడు తిరుగుతున్నాడు, వాటి మధ్య డిస్టెన్స్లు ఏంటి, వాటి యొక్క ఆకారాలు ఏంటి, మనకు సీజన్స్ ఏ రకంగా ఏర్పడతాయి, ఇలాంటి చాలా విషయాలు మనకి ఈ యొక్క ఆస్ట్రానమీలో కానీ ఈ వాస్తుశాస్త్రంలో కానీ చెప్పి ఉన్నారు. దీన్ని మహాకవి కాళిదాసు ఒక శ్లోకంలో చెప్పారు. వాగర్భ వివ సంప్రక్రియౌ వాగర్ధ ప్రతిపట్టయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్పి చెప్తారు. అంటే ఇక్కడ వాగర్ధ పదార్థ అనేటటువంటి రెండు చూసుకునేటప్పుడు మనకి ఒకటి ధ్వని, పదార్థం అనేది ఒక కాంతి లేదా ఒక రూపం, దాన్నే మనం వాక్ అన్నప్పుడు ఒక పదం అని చెప్పి చెప్తాం, అర్థ అన్నప్పుడు ఒక రూపం అనేది చెప్తాం. సో ఈరోజు మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నామంటే this the combination of the both. కానీ మూలం ఏంటంటే అర్థం మాత్రమే, పదార్థం మాత్రమే. ఎందుకంటే సౌండ్ అలోన్ ఎగ్జిస్ట్ అయి ఉండదండి ఈ యొక్క ప్రకృతిలో. ఒక లైట్ ఎనర్జీ పార్టికల్స్ అనేవి ఉండడము, వాటి యొక్క ప్రతిస్పందన జరగడము, the pulsation of the light particles gives rise birth to the sound energy. అంటే ఇక్కడ ఈ రెండు విడదీయరానివని చెప్పి చెప్పడం అనేది జరిగిందనమాట. పార్వతీ పరమేశ్వరుడు అన్నప్పుడు ఏమవుతుంది, those two are inseparable. ఆ రెండు కలపడం వల్ల అది బ్రహ్మం అవుతుంది అనమాట.
అంతేగాని మనము మనం చెప్పిన కాంటెక్స్ట్ ఏంటంటే మేల్ ఫిమేల్ సంబంధించినటువంటి ఒక తత్వాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మేల్ అనేది ఇక్కడ లైట్ ఎనర్జీ కింద తీసుకోవాలి. ఒక ఫిమేల్ నేచర్ని మనం చెప్పినప్పుడు ఒక సౌండ్ ఎనర్జీ అనేది కింద మనం అర్థం చేసుకోవాలి. సో వాస్తుశాస్త్రంలో కూడా మనం ఏం చేస్తున్నామండి, ఒక ఇంటిని ఒక లైట్ ఎనర్జీతో నింపుతున్నాం అనమాట. ఒక అటామిక్ పార్టికల్స్ సమూహాన్ని మనం ఏం చేస్తున్నాము, ఒక శరీరాన్ని ఇవ్వడం ద్వారా, ఒక ఆకారాన్ని ఇవ్వడం ద్వారా బంధిస్తున్నాం అనమాట. సో దీన్నే మా శిల్పా ట్రెడిషన్లో ఏం చెప్తారంటే, ద్వే బ్రాహ్మణి వేదితవ్యే శబ్ద బ్రహ్మ పరంచయాత్ శబ్ద బ్రాహ్మణీ నిష్ణాతాః పరం బ్రహ్మాదిగచ్చతి. ఈ యొక్క శ్లోకంలో చెప్తారు. ఫైనల్గా ఏం చెప్తున్నారంటే బ్రహ్మం అనేది ఒక్కటే, బట్ ఆయన రెండు ఫామ్స్లో దర్శనమిస్తారు, రెండు ఫామ్స్లో తను తను మేనిఫెస్ట్ చేసుకుంటారు. అది ఒకటి శబ్ద బ్రహ్మము, ఒకటి పరబ్రహ్మం అని చెప్పి చెప్తారు. ఈ యొక్క శబ్ద బ్రహ్మాన్ని పరబ్రహ్మం అనేది రెండు ఒక రూపాన్ని చూడడానికి కారకత్వము, ఒక మన చె మనం పలికినటువంటి వాక్ని వినడానికి కూడా మనకి ఒక ప్రాపగేషన్ అనేది ఉండాలి, ఒక మీడియం అనేది ఉండాలి స్పేస్లో. సో ఇవన్నీ ఫుల్గా ఈ యొక్క స్పేస్లో ఫిల్ అయి ఉండడం వల్ల మాత్రమే we are seeing and we are hearing. ఇవన్నీ ఎప్పుడో పదివేల సంవత్సరాల క్రితమే మన యొక్క ధర్మంలో చెప్పి ఉన్నారు. సో ఇదంతా చెప్పడానికి గల రీజన్ ఏంటంటే, మన సైన్స్ అనేది ఏదో ఒక సూపర్ స్టేజ్ కాదు, వాస్తు అనేది కాకుండా it's about the pulsation, it's about the compatibility of spaces. మన శాస్త్రము, మన యొక్క కల్చర్ ఎంత గొప్పదంటే, ఈవెన్ ఒక భార్యాభర్తలు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళ కాన్షియస్నెస్, వాళ్ళ జన్మ నక్షత్రం ప్రకారం వాళ్ళు పుట్టినటువంటి కాన్షియస్నెస్ తీసుకొని ఆ రెండు కాన్షియస్నెస్లు కలకాలం కలిసి ఉండగలుగుతాయా అని అనే విధంగా లెక్కలు కట్టి పొంతన చూస్తారంటే, అంటే everything is the soul centric here, everything is about the compatibility of the spaces here. పెళ్లి చేసుకున్నాము, మీరు ఒక స్పేసు, నేను ఒక స్పేసు, మీరు ఒక న్యూమరికల్ ఆర్డరు, నేను ఒక న్యూమరికల్ ఆర్డర్. కానీ ధర్మం ఏం చెప్తుంది, మీరు కంపాటబుల్గా ఉండాలి అనుకున్నప్పుడు మీ సోల్ సాలకు ఆ యొక్క వైబ్రెన్సీ కంపాటబిలిటీ అనేది కలవాలి అని చెప్తుంది. అదే ధర్మాన్ని ఒక వాస్తుశాస్త్రంలో ఒక ఇల్లు కట్టడం ద్వారా వారికి కంపాటబుల్గా ఉండేటువంటి నక్షత్ర బలాన్ని ఆ నాలుగు గోడల మధ్య క్రియేట్ చేయడం ద్వారా, ఒక స్పేస్ని ప్రోగ్రామ్ చేయడం ద్వారా, వారు అందులో ఉండడం ద్వారా వారు హీల్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఓవరాల్గా ఇల్లు కట్టుకోవడం ద్వారా పరమార్థం ఏంటంటే మానసికమైనటువంటి సమతుల్యత కలిగి ఉండాలి ఆ ఇంట్లో ఉండేవాళ్ళు. ఒక స్పిరిచువల్గా ఆధ్యాత్మికమైనటువంటి వెల్బీయింగ్ కూడా కలిసి ఉండాలి. ఇదే వాస్తుశాస్త్ర యొక్క పరమార్థం. ఈ రోజున మేము ఒక సెంటులో ప్లాన్ ఇచ్చినా లేదా ఒక వంద సెంటులో ప్లాన్ ఇచ్చినా, ఒక పది లక్షలతో కట్టుకోవాలనుకున్నా, ఒక పది కోట్లు పెట్టి కట్టుకోవాలనుకున్నా, ఆ కర్తకి ఆ యొక్క కుటుంబాలకి మనశ్శాంతిగా ఉండే విధంగా కోరుకుంటూ వారికి కట్టకముందు ఒక త్రీ డీ రూపంలోనే అంతా ఒక ఇల్యూజన్ కలిగించి, అంటే ఒక రూపాన్ని మేము చూపెడతాం. ఒక రూపాన్ని చూపెట్టడం ద్వారా వాళ్ళు ఒక అంచనా వేయగలుగుతారు, నాకు కావాల్సింది ఏది, నాకు కావాల్సింది ఏది కాదు అనేది తెలుసుకొని ఒక ఫంక్షనాలిటీ, వారికి కావాల్సిన ఫంక్షనాలిటీ అందులో తెచ్చుకొని వాళ్ళు ఆనందంగా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫంక్షనాలిటీ కావాలి, వాస్తు కనపడదు వాళ్ళకి, కానీ ఫంక్షనాలిటీ కనపడుతుంది. అందుకని ఈ ప్రక్రియలో భాగంగా ప్రస్తుతం నాలుగు రోజుల నుంచి హైదరాబాద్లోనే ఉన్నాము. ఎవరైనా సైట్ విజిట్ కానీ లేదా డిజైన్కి సంబంధించి కానీ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి మిత్రులారా. Thank you very much.